పేరుకు సర్టిఫికెట్లు, బ్లాక్ బెల్టులు ఉంటే సీనియర్లు కాదు, నిత్యం శిక్షణలో ఉండేవారే సీనియర్ మాస్టర్లన్న బురాని శ్రీకాంత్. సిద్దిపేట జిల్లాలో కలిగిన కరాటే మాస్టర్ల నియామక విషయంలో యువ స్పోర్ట్స్ కరాటే అకాడమీ తెలంగాణ వ్యవస్థాపకులు కరాటే మాస్టర్ బురాని శ్రీకాంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. దుబ్బాక మండల కేంద్రంలో karate master Burani Srikanth media సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, తనపై శిఖా ఎల్లాగౌడ్ అనే సీనియర్ కరాటే మాస్టర్ డివైఎస్ఓ నియామకాలు సరిగానే జరిగాయని చెప్పడం విడ్డూరంగా ఉందని, గత 10 సంవత్సరాలలో ఎక్కడ కూడా పిఎం శ్రీ స్కూల్లో చెప్పని నువ్వు ఇప్పుడు కొత్తగా వచ్చి ఎలాంటి అనుభవం లేకుండా కరాటే క్లాసులు చెబుతా అనడం ఆశ్చర్యంగా ఉందన్నారు. గతంలో లచ్చపేట ఆదర్శ పాఠశాలల్లో హెచ్బిటిగా టీచింగ్ చేసి సరిగా విధులు నిర్వహించలేదని తొలగించారని ఆరోపణలు ఉన్నాయన్నారు. ఇప్పుడు మళ్లీ కొత్తగా సీనియర్ కరాటే మాస్టర్ను అంటూ ఈ రంగంలోకి వచ్చావు. పేరుకు సర్టిఫికేట్, బ్లాక్ బెల్ట్ ఉంటే సీనియర్ కాదు, నిత్యం శిక్షణలో ఉండేవారే సీనియర్ మాస్టర్లు. విద్యార్థులకు భద్రంగా ఉన్న మార్గదర్శకత్వం కావాలి. డివైఎస్ఓ అధికారిని షరతులు పాటించకుండానే సర్టిఫికెట్ ఉన్నవారే వీరి నియామకానికి సంస్థలు ప్రయత్నించడం వల్ల విద్యార్థుల భవిష్యత్తుపై దెబ్బపడే అవకాశం ఉంది అన్నారు. ఈ సందర్భంగా కేవలం బెల్ట్ లేదా సర్టిఫికెట్ వల్లే సీనియర్ మాస్టర్లుగా గుర్తించకూడదు. రియల్గానే విద్యార్థులకు క్రమశిక్షణ, నైపుణ్యం కల్పించడంలో క్రియాశీలంగా ఉండేవారే సీనియర్ మాస్టర్లు అనేది తెలుసుకోవాలన్నారు.
సిద్దిపేట జిల్లా యువజన క్రీడా అధికారి జంగపల్లి వెంకట నరసయ్య గారిపై నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అధికార దుర్వినియోగం చేస్తున్నామని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంది? గతంలో ఎవరైతే కరాటే క్లాసులు చెప్పారో, ఎవరైతే సీనియర్ మాస్టర్స్ ఉన్నారో వాళ్ళకు నేమ్స్ మీటింగ్ పెట్టి నేమ్స్ అలౌట్ చేయడం జరిగింది. కానీ కొందరు మాస్టర్స్ ఏం చేసిర్రు, నేను సీనియర్ మాస్టర్ని అని చెప్పి పాత వారైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేమ్స్ని తీసేసి వీళ్ళకి సంబంధించిన నేమ్స్ రాసుకున్నారు. కాబట్టి నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ శిఖా ఎల్లాగౌడ్ అనే అతను నేను తీవ్రంగా ఖండిస్తున్నా అని ప్రెస్ మీట్ పెట్టిండు. అసలు సీనియర్ కరాటే మాస్టర్ అంటే ఏంటి? ఆ నిత్య విద్యార్థిగా ఎవరైతే కరాటేలో ప్రాక్టీస్ ఉండి ఎవరైతే కరాటే క్లాసులు జెన్యున్గా చెప్తున్నారో వాళ్ళని సీనియర్ మాస్టర్ అంటారు. అసలు ఈ ఎల్లాగౌడ్ అనే వ్యక్తికి అసలు సీనియర్ మాస్టర్ అని చెప్పుకునే అర్హత లేదు. ఎందుకంటే పిఎం శ్రీ స్కూల్లో ఇంతవరకు కరాటే క్లాసులు చెప్పలే. ఎక్కడ కరాటే క్లాసులు చెప్తున్నా అని దాఖలు లేదు. ఎక్కడ ఒక మాస్టర్ను తయారు చేసినా అన్న దాఖలు లేదు. కానీ ఇప్పుడు నేను సీనియర్ మాస్టర్ అని చెప్తుండు. సర్టిఫికేట్ పరంగా సీనియర్ మాస్టర్ అంటే ఏం చేస్తాం? ఓ దండెత్తాం, శాలువ కప్తాం, అంతే తప్ప పిల్లల జీవితాలను అయితే చేతిలో పెట్టి పిల్లల భవిష్యత్తు అయితే ఖరాబ్ చేయం కదా ఎవరమైనా.
కాబట్టి ఇలాంటి సర్టిఫికేట్ పరంగా ఉండే మాస్టర్స్ కాకుండా జెన్యున్గా ఎవరైతే ఉన్నారో వారికే కరాటే క్లాసులు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా ఏంటంటే ఈ ఎల్లగౌడ్ అనే వ్యక్తి హెచ్పిటిగా లచ్చపేట మోడల్ స్కూల్లో చెప్తుండు. కానీ లచ్చపేట మోడల్ స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా చెప్తున్న ఇతన్ని తొలగించడం జరిగింది. తొలగించగానే ఇప్పుడు ఏమంటుండు, నేను సీనియర్ కరాటే మాస్టర్నని ఇప్పుడు కరాటేలకు వచ్చిండు. ఇప్పుడు కరాటేలకి కరెక్ట్ క్లాసులు ఎలా చెప్తాడు? గత 10 సంవత్సరాలుగా చెప్పని వాడు ఇప్పుడు కొత్తగా కరాటే క్లాసులు ఏ విధంగా చెప్తాడు? ప్రాక్టీస్ లేనిది మీరే గమనించాలి. కాబట్టి ఇలాంటి మాస్టర్లను కాకుండా ఎప్పుడు రన్నింగ్లా అంటే గత 10 సంవత్సరాల నుంచి ఎవరైతే కరాటే తరగతులు చెప్తున్నారో వారినే మాస్టర్స్గా తీసుకోవాలి. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు స్పోర్ట్స్ పరంగా అన్ని విధాలుగా హెల్ప్ చేస్తుండు. స్పోర్ట్స్ను స్పోర్ట్స్ హబ్గా పెడతామని హామీ ఇవ్వడం జరిగింది. స్పోర్ట్స్ పరంగా అందరినీ ఎంకరేజ్మెంట్ చేస్తుండు. కాబట్టి మనము సిద్దిపేట జిల్లా నుంచి కరాటే మాస్టర్లను అలానే హెచ్జిఎఫ్ల స్టేట్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ తయారయ్యే విధంగా తయారు చేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇవ్వాలి. కానీ ఇలాంటి జెన్యున్ లేని మాస్టర్ల వల్ల ఇటు విద్యార్థులకు ఇటు గవర్నమెంట్కి ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి అలాంటి ఏం లేకుండా జెన్యున్గా అయితే ఎవరైతే ఉన్నారో డెమో క్లాసులు పెట్టైనా సరే, లేదైతే గతంలో ఎక్కడెక్కడ కరాటే క్లాసులు చెప్పిర్రో వాటిని దృష్టిలో పెట్టుకొని జెన్యున్ మాస్టర్ని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.